ఏ ఊరమ్మా మీది?
పెరకాల్స్ అండి.
పెరకాల్స్.
ఆ.
ఏ మండలం?
మాకు బైరాన మండలం అండి.
ఏ పంచాయతీ?
చింతలపూడి పంచాయతీ.
చింతలపూడి పంచాయతీ, పెరికవలస మీది.
పెరికవలస.
అక్కడ నుండి పండ్లు ఏరడానికి మీరు పనికొచ్చారా?
పనికి వచ్చామండి. ఏం చేద్దాం?
అయ్యో. ఎన్ని? ఆరు కుటుంబాలు.
ఆ, ఆరు కుటుంబాలు.
మీ పేరు?
నా పేరు పల్లాల జోగిరెడ్డి.
పల్లాల జోగిరెడ్డి. మీ పేరమ్మా?
పల్లాల శాంతకుమారి.
మీ పేరమ్మా?
పల్లాల భారతి.
భారతి. నీ పేరమ్మా?
పల్లాల సోమలమ్మ.
సోమలమ్మ. అక్కడ మీ ఏరియాలో మరి కూలి దొరకట్లేదా?
మాకు ఏం దొరుకుతుందండి? మాకు ఉపాధి పని చేసాం కానీ ఇంకా సరిగా పడట్లేదండి. ఉపాధి పని అండి ఇంకా మాకు. తర్వాత ఏటి కూలి ఉండదు.
వచ్చి ఎన్ని రోజులు అవుద్ది ఇక్కడికి మీరు?
వారం 3 రోజులు అయిందండి.
10 రోజులు అవుద్ది.
ఇంకా 10 రోజులు అండి.
ఈ షెడ్ మీరే వేసుకున్నారు?
ఆ.
చలి, విపరీతమైన చలి.
విపరీతమైన చలండి, కొద్దిగా చాలా ఇబ్బంది పడుతుంది.
ఆహా. పిల్లలకి చదివిస్తున్నారా?
చదివిస్తున్నామండి.
చదివిస్తున్నారు కదా?
ఆ.
బాగానే. ఏ ఊర్లో చదువుతున్నారు వాళ్ళు?
మా రంపచోడవరంలో డిగ్రీ అండి, మా అంజలి దేవి.
మీ పాప?
పెద్ద అమ్మాయి.
రంపచోడవరంలో డిగ్రీ చదువుతుంది.
డిగ్రీ చదువుతుంది.
Very good.
ఒక అబ్బాయి 10th అండి, బొడ్లంకలో, మా ఊరు దగ్గరే. నేను చిన్న అబ్బాయి, ఇద్దరు.
ఆహా. నీవేం చదువుకున్నావమ్మా?
10th అయింది.
ఏ ఊర్లోనే?
మారేడుమిల్లి అండి.
మారేడుమిల్లిలోనే. 10th అయింది. పల్లాల జోగిరెడ్డి నీ పేరు?
జోగిరెడ్డి.
ఇక్కడ ఇంకా అది పనికి ఈ కాఫీ తోటలో పండ్లు ఏరడానికి వచ్చారు మీరు.
వచ్చామండి.
సాయంకాలం వచ్చేసి మళ్ళీ ఇక్కడే వంట చేసుకుని పడుకుంటారు. విపరీతమైన చలి.
చలండి.
మీ ఊరికి ఇక్కడికి ఒక 150 కిలోమీటర్లైనా ఉంటది.
ఉంటదండి.
దూరం. బ్రతుకు తెరువు గురించి మీరు ఇలా వచ్చేసారు.
వచ్చామండి.
పిల్లలకి చదివిస్తూ, సో, కూలి పని.
పరిచయం కానండి, ఊరు తెలియదండి.
నీ పేరమ్మా?
సోమలమ్మ పల్లాల.
పల్లాల సోమలమ్మ. పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఏం చేస్తాడు?
అయ్యయ్యో. నలుగురు అండి ఆ అబ్బాయికి.
ఆ. ఈ వయసులో కూడా నీవు అంత దూరం నుండి
పొట్ట పోవాలంటే తప్పదండి.
పనికొచ్చారు. అదే మీ గురించి మాకు మన కన్నబాబు గారు చెప్పారు, ఇలాగ చాలా దూరం నుండి వచ్చారు, సుమారు 150 కిలోమీటర్ల అవతల నుండి పనికొచ్చి కాఫీ పండ్లు ఇవన్నీ ఏరుకుంటున్నారు, చిన్న షెడ్ కట్టుకొని ఉన్నారు, చలికి భరించలేకపోతున్నారు. నేను అవకాశం ఉంటే వాళ్ళకి ఏదైనా దుప్పట్లాంటి అయినా సహాయం చేయండి అనేసి నాకు మొన్న ఫోన్ చేశారు.
చేశారు సార్.
చెప్పారండి.
ఆయన చేసిన ఫోన్ మేరకు ఇదేనా నా వంతు సహాయం ఏదో చెయ్యాలనేసి నేను మీకు ఇవాళ ఈ రగ్గులు తీసుకొని వచ్చాను. నేను రగ్గులు మీరు తీసుకోండి. తీసుకొని కొద్దిగా మీరు ఇక్కడికి చాలా దూరం నుండి పనికొచ్చారు. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్త. మీరు మీలా ఉండదు ఇక్కడ వాతావరణం, ఇక్కడ చలి ఎక్కువగా ఉంటది.
చాలా ఎక్కువ అండి.
చాలా జాగ్రత్తగా ఓపెన్ గా ఉన్నాయి. నైట్ టైం పాములు లాంటివి దూరడము ఇలాంటివన్నీ కూడా చేస్తుంటది. జాగ్రత్త. కూలి పనికి వచ్చారు, సంతోషమే. సంక్రాంతికి మీరు వెళ్తారు కాబట్టి అప్పుల్లో కొద్దిగా డబ్బులు ఇవన్నీ సంపాదించుకొని మీ పిల్లలకి కూడా మంచి బట్టలు ఇవన్నీ పండక్కి కొనిమయ్యండి.
అలాగే.
వచ్చి వాళ్ళకి బాగా చదివించాలి మీరు. ఎప్పుడైతే వాళ్ళకి బాగా చదివించారో వాళ్ళు కూడా మాలాగా ఉద్యోగాలు ఇవన్నీ సంపాదించి మీ చివరి గడియల్లోనైనా కష్టం తెలియకుండా మీరు ఇంట్లోనే హ్యాపీగా సంతోషంగా ఉండేటట్లైనా మీ పిల్లలు సహాయపడతారు. నా పేరు దుమంతి సత్యనారాయణ.
మంచి సత్యనారాయణ.
సత్యనారాయణ. ఇదిగో మీకు ఈ రగ్గులు తీసుకొని వచ్చాము, తీసుకోండి.
ఇలా వచ్చింది. మామ ఫోటో దిగ ఇది వాళ్ళకి ఇచ్చాను.
ఇంకొకరు కూడా ఇవ్వండి.
ఇస్తానండి
ఇది పరిస్థితి. చాలా బాధాకరమైన విషయం. వైరామారం మండలం నుండి సుమారు వీళ్ళ గ్రామానికి ఈ ఊరికి 150 కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది. వాళ్ళ పిల్లలకి చదివించుకోవాలి అనే ఉద్దేశంతో సొంత గ్రామం నుండి జీకే వీధి మండలంలో వచ్చేసి కాఫీ తోటల్లో పనిచేసుకుంటున్నారు. వీరు విపరీతమైన చలి, ఈ చలిలో కూడా తట్టుకోవడానికి ఎంతో అవస్థలు పడుతూ షెడ్ ఈ విధంగా వేసుకొని చలిని భరిస్తూ కూడా కనీసం వీరి పరిస్థితి చూసినట్లయితే కప్పుకోవటానికి కనీసం దుప్పట్లు కూడా లేవు, స్వెటర్లు కూడా లేవు. అటువంటి కష్టమైన పరిస్థితుల్లో ఈ కొండల్లోనే ఈ షెడ్ వేసుకొని సంక్రాంతి వరకు ఈ కాఫీ తోటల్లో పనిచేసుకొని వచ్చిన డబ్బులకి కొని పిల్లలకి ఇక్కడ ఈ గూడెంలోనే బట్టలు కొని సంక్రాంతి పండగ బాగా చేసుకోవాలి, అలాగే మా పిల్లలకి కూడా మేము బాగా చదివించుకోవాలి అనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. వీళ్ళ అమ్మాయి ఇతను చెప్తున్నారు, ఇతని పేరు పల్లాల జోగిరెడ్డి, మారికవలస, మీ ఊరు పెరికవలస గ్రామం, పంచాయతీ చింతలపూడి పంచాయతీ.
పెరికి వలస, చింతలపూడి పంచాయతీ అండి, వైరాల మండలం.
వీళ్ళ అమ్మాయి రంపచోడవరంలోని డిగ్రీ చదివిస్తున్నారంట. అబ్బాయిని వాళ్ళు ఇది బొడ్లంకలోని 10th చదివిస్తున్నారు. ఈ అమ్మాయి చూసినట్లయితే 10th చదువుకుంది. వీళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. కానీ పేదరికం వల్ల ఈ అటవీ ప్రాంతంలోని కొండలోనే ఇలా షెడ్డు కట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడుతూ తమ పిల్లలైనా బాగుపడాలి, వాళ్ళకి బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతోనే ఆ ఊరు నుండి 150 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ మారుమూల ప్రాంతంలోని జీకే వీధి మండలంలోని ఈ సిల్లిగూడ ఏరియాలోని ఇలా షెడ్ ఏర్పాటు చేసుకొని ఈ అడవి ప్రాంతంలోని రోజు పండ్లు ఏరడానికి, కాఫీ పండ్లు ఏరడానికి వెళ్తున్నారు కూలికి. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే వీళ్ళు కాస్త కూస్తో ఏదో ఒకటి వండుకునే ఒక పూటే ఉదయాన్నే వీళ్ళకి ఏమి ఉండదు. ఒకేసారి 10 గంటలకెల్లా భోంచేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ నైటే ఉంటారు. వీళ్ళు వేసుకున్న షెడ్ చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో. ఈ చలి ప్రదేశంలోనే చలి అయితే ఓపెన్గా వచ్చేస్తుంటుంది. ఇంత ఇబ్బందులతో వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి స్వెటర్లు లేవు, దుప్పట్లు లేవు, ఏమీ లేవు. అటువంటి వ్యక్తుల్ని మనము ఆదుకోవాలనే ఉద్దేశంతోనే మన జత్తా కన్నబాబు గారు నాకు వీళ్ళ పరిస్థితి తెలియజేశారు. ఆ పరిస్థితి నేను అర్థం చేసుకొని కంపల్సరిగా ఈ వంతు నా వంతు సహాయంగా వీరికి రగ్గులైనా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ 6 కుటుంబాలకి నేను ఈవేళ రగ్గులు ఇవ్వటం జరిగింది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు చాలా పొరుగు నుండి వచ్చారు, ఈ వాతావరణం మీకు కొత్త,
అలాగే.
ఆ మధ్యలో జ్వరం కూడా వచ్చింది ఇద్దరు.
జ్వరాలు ఇవన్నీ వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండి మీ పిల్లలకి బాగా చదివించుకోండి.
అలాగండి.
బాగా చదివించుకుంటేనే మీరు భవిష్యత్తులో సుఖపడతారు. ఎప్పుడైతే వాళ్ళు బాగా చదువుకున్నారో ఏదో ఒకటి గవర్నమెంట్ ఉద్యోగమైనా వస్తుంది, ప్రైవేట్ దానిలోనైనా జాయిన్ అయ్యి మీకు సుఖపెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ గ్రామాల్లో ఏమైనా భూములు ఉంటే ఆ భూములు కూడా అలాగే పిల్లలకి కూడా వ్యవసాయం కూడా నేర్పండి. మీరు సంతోషంగా సంక్రాంతికి ఈ ఊరు నుండి పనులు చేసుకొని డబ్బులు కూలి పనులతో వచ్చిన డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకోకుండా పండక్కి మీ ఊరు వెళ్ళేసి మీ పిల్లలందరికీ మంచి బట్టలు తీసి పండగ సంతోషంగా జరుపుకొని మీ పిల్లలు కూడా మీరు బాగా చదివించి వాళ్ళకి ఉన్నతమైన స్థానానికి తీసుకొని రావాలనేసి
అలాగే నాకు కొద్దిగా రైస్ కొద్దిగా సహకరిస్తే కొద్ది.
చూడండి, మాకు రైస్ కూడా లేదండి.
వస్తే ఒక బ్యాగ్ రైస్ నా వంతు నేను కొనేసి ఇస్తాను నేను.
అలాగే సార్.
మీరు నడిచి వచ్చారు, నేను వెళ్ళి మళ్ళీ మీకు డ్రాప్ చేస్తాను.
ఓకేనా? అది సరేనా?
అలాగే.
ఉంటాను మరి. Thank you.
సరే అండి, సరే అండి, thank అండి.
ఓకే అమ్మా, thank you. Okay, అలాగే.
ఓకే.